శ్రీమాత్రేణమహ నమస్కారం ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల వచ్చిందంటే మనకు అందరికీ కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశ విదేశాల్లో ఆసేతు హిమాచలం పండగ వాతావరణం అని కూడా చెప్పవచ్చు ఏంటి శ్రావణ మాసం వచ్చేస్తుంది భాద్రపద మాసం వచ్చేస్తుంది ఆశ్వేజ మాసం వచ్చేస్తుంది కార్తీక మాసం వచ్చేస్తుంది మార్గశిర మాసం వస్తుందని ఒక ఆషాఢంలో తొలి ఏకాదశి గురు పౌర్ణమి నుండి మొదలు పెడితే ఇంకా పండగలే పండగలు శివరాత్రి వరకు మరి ఈ ఆగస్ట్ నెలలో రెండు వేల ఇరవై ఐదు ఏమేమి పండగలు ఉన్నాయి అనేది పండుగల గురించి మనం తెలుసుకుంటాం ఆగస్టు ఎనిమిది శుక్రవారం వరలక్ష్మి వ్రతం వరమహాలక్ష్మికి పూజ అమ్మవారిని ప్రార్థన చేసుకుంటాం ముత్తైదులందరూ కూడాను చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకొని వాయినాలు ఇచ్చుకోవడం పసుబొట్లకు వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి రోజు ఆగస్టు తొమ్మిది శనివారం జంధ్యాల పండుగ మరియు రాఖీ పండుగ ఈ యొక్క ఆడపడుచులకి అన్నదమ్ములకి అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ ఆడపడుచులందరూ అన్నదమ్ములకి రాఖీ కట్టడం ఈ యొక్క సహోదర సహోదరి యొక్క ప్రేమానురాగాలను పెంచే ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ పౌర్ణమి శనివారం ఆగస్టు పదకొండో తారీఖున శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవం మరి ఆగస్టు పన్నెండు మంగళవారం సంకష్టహర చతుర్థి ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రావడం విశేషం అందులోనూ శ్రావణ మాసంలో రావడం ఇంకా అని కూడా చెప్పచ్చు ఆగస్టు పదిహేను మన యొక్క భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదహారు మళ్ళీ శనివారం వచ్చింది శ్రీకృష్ణ జన్మాష్టమి ఇంకా ఆగస్ట్ ఇరవై నాలుగు భాద్రపద మాసం ప్రారంభమవుతుంది ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం వినాయక చతుర్థి అద్భుతమైనటువంటి ఒక మహా పండుగ అని కూడా చెప్పచ్చు వినాయక నవరాత్రి కూడా ప్రారంభమయ్యే ఒక అద్భుతమైనటువంటి పండుగ ఈ పండుగ దినాల్లో అందరూ కూడాను భక్తులందరూ మన యొక్క నెక్స్ట్ జనరేషన్కి ఈ పండుగలు అంటే ఏంటి దీన్ని ఎలా జరుపుకోవాలి అని ఆ పిల్లలకి అందరికీ కూడా నేర్పియండి వాళ్ళ చేత ఎక్కువ చేయించండి సమాజానికి హితం పలికే విధంగా ఒక అద్భుతమైనటువంటి పెద్దవాళ్ళందరూ ఈ పండుగల గురించి పిల్లలకి వివరించి చెప్పగలిగితే చాలా విశేషంగా ఉంటుంది అందరూ కూడా పండుగ సమయంలో జాగ్రత్తగా ఉండండి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని చేయండి ఏ ఇబ్బంది పడకుండా కా మరి ఆ రోజు కావాల్సిన పిండి వంటలకు ఏవి ఏర్పాటు చేసుకోవాలి అలంకారాలు ఏం చేసుకోవాలి పూజ సామాగ్రిలు ఏం కొనుక్కోవాలి ముందే ప్రణాళిక సిద్ధం చేసుకొని ఎందుకంటే ఒకటే నెలలో సుమారుగా ఏడు పండుగలు వచ్చేస్తుంది కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి చక్కగా చేసుకోండి అందరూ ఆ భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం శరణమయ్యప్ప